ఇప్పుడు మార్కెట్లో business అనేది ఇంట్లో కూర్చుండి చేసే ఇంట్లో కూర్చుండి చేసేటి చాలా వచ్చినాయి. చెల్లకిత్తుండ్రు, తీసుకొచ్చి ఇస్తుండ్రు, అగరబత్తీలు అంటుండ్రు, కా పెన్నులు కూడా ప్యాకింగ్ చేయడానికి, డబ్బాలు పెట్టి ప్యాకింగ్ చేయడానికి కూడా మేము ఇంటికి తీసుకొచ్చి చేస్తామయ్యా, మీరు తయారు చేయండి అని వస్తున్నాయి. అంటే ఇప్పుడు నూటికి ఒక ఎనిమిది మంది పది మంది రికా ఉంటారు కావచ్చు, కానీ అందులో వయసులో ఉన్న వాళ్ళు అయితే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాల లోపలైతే ఏదో పని చేస్తూనే ఉన్నారు. ఒకళ్ళు కర్రీ పాయింట్ పెడుతుండ్రు, ఒకరు లేడీస్ టైలర్ చేస్తుండ్రు, ఒకరు సారీస్ అమ్ముతుండ్రు, ఇట్లా కొందరు ఈ పెన్సిళ్ళు పెన్నులు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. ఆఖరికి కొందరైతే ఓ కర్రీ పాయింట్స్ పెట్టి మాకు ఇన్ని రొట్టెలు కావాలంటే రొట్టెలు చేసి ఇస్తాను, డిన్నర్ కాడ కానీ ఆడ కానీ అది ఇంట్లో ఇంట్లో చేసేదే కదా, దానికి పెద్ద మార్కెట్లో తిరగవలసిన అవసరం లేదు, పని చేసేది లేదు. వాళ్ళు రోజు చేసే పని రోజు ఇట్లా పని చేసుకుంటే వాళ్ళు యాభై ఆర్డర్ పెడతారు, వంద ఆర్డర్లు పెడతారు, ఓ ఇద్దరు కానీ చేస్తాను ఇస్తాను. అట్లా ఇప్పుడు ఆడోళ్ళు మాత్రం మగవాళ్ళ కన్నా ఎక్కువ పని చేస్తారు. ఇంట్లో వంట పని చేయాలి, ప్లస్ ఈ పనులు కూడా చేయాలి. అట్లా కూడా వాళ్ళు పది రూపాయలు సంపాదిస్తారు. మొగలు అయితే ఒక డ్యూటీ పోయేస్తారు, లేకపోతే షాప్లో ఉంటే షాప్లో ఉంటాడు, ఏదో ఒకటి. కానీ వాళ్ళు ఇంటి వాళ్ళ డ్యూటీ ఏంటిది, అసలు ఇంట్లో వంటలు చేయాలి. వంట చేసినాక కూడా కర్రీ పాయింట్ బగారా అంటే బగారా ఎత్తారు, బిర్యానీ అంటే బిర్యానీ ఎత్తారు. ఈ వాళ్ళు ఇంట్లో తయారు చేసి పెడితే ఈయన ఏం చేస్తాడు పలానా కాడ ఆర్డర్ అంటే ఆ భర్త కొడుకు ఉంటే తీసుకొని పార్సల్ చేసి ఇచ్చేస్తారు. దాంట్లో తప్పేం లేదు కదా, రోజు చేసే పని. పది రూపాయలు కావాలంటే శ్రమ కష్టపడక తప్పది. ఇంటికాడ కూర్చుంటే వాళ్ళు ఇయ్యరు కదా, వాళ్ళు చేస్తారు. ఇంట్లో భర్త కానీ కొడుకు కానీ ఇంకోళ్ళు కానీ తీసుకుపోయి ఇచ్చేస్తారు, అందులో తప్పు లేదు. కాబట్టి కష్టపడ్డ తర్వాత డబ్బు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అందరు బతుకుతారు, నాకు డబ్బు వస్తలేదు, నేను నేను ఇంట్లోనే కూర్చుంటా, అటుగానే కూర్చుంటా, నేను పేరెంట్ పూసుకుంటా, పౌడర్ వేసుకుంటా అంటే కుదరదు. ఎదుటి వ్యక్తి ఎట్లా కష్టపడతా అంతకన్నా కొద్దిగా ఎక్కువ కష్టపడి నీకు ఎంత డబ్బు చూద్దాం, బరాబర్ వస్తుంది. కాకపోతే ఫస్ట్ ఇష్టంతో నువ్వు కష్టం చేయి. ఏదో ఒకరి మీద ఈర్ష్య కొద్ది చేయద్దు. నువ్వు ఇష్టం కొద్ది చేసినప్పుడే నువ్వు చేసే వంట కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ సక్రమంగా సక్సెస్ అవుతుంది, టేస్ట్ ఉంటుంది, అన్ని రకాల బాగుంటుంది. కాబట్టి నువ్వు ఎదుటి వ్యక్తిని కించపరిచే తీరుగా చేయద్దు, మంచిగా చేయలేదు మంచిగా అట్లాంటివి నీకు కాదు. నువ్వు మంచిగా అయితే నీ దగ్గరికి వస్తున్నారు, ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. కాబట్టి నువ్వు ఇంట్లో కూర్చొని నీ మనస్ఫూర్తిగా పని చేసుకుంటుండి ఏదో ఒక పని నీకు వచ్చింది, ఏదన్నా చెయ్యి. ఇప్పుడు మార్కెట్లో అన్ని విధాలుగా పంపిస్తానంటారు కదా, ముడిసరుకు పంపిస్తారు, పార్సల్ చేయరు, బాక్స్ చేయరు, ఇంకోటి ఇంకోటి సెల్లకు వచ్చాడు వస్తున్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి. కాబట్టి మీ బుర్ర ఆలోచించి మీ బుర్రకి ఏది చేయాలనిపిస్తే అది చేసేయండి. అట్లా చేసి డబ్బులు సంపాదించాలని ఆశయిస్తూ సెలవు తీసుకుంటాను.